ఈరోజు మనం ఒక మంచి టాపిక్, ఎస్జిటికి సంబంధించినటువంటి మంచి టాపిక్ డిస్కస్ చేద్దాం. అదేంటంటే జాతీయ ఆదాయం. ఈ జాతీయ ఆదాయం మీద ఎలాంటి ప్రశ్నలు స్పందిస్తాడో ఒకసారి మనం చూద్దాం. జాతీయ ఆదాయం అంటే ఏంది? ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన వస్తువు సేవల యొక్క మార్కెట్ విలువను జాతీయ ఆదాయం అంటాం. జాతీయ ఆదాయాన్ని మొట్టమొదటిసారిగా లెక్కించిన భారతీయుడు ఎవరనంటే దాదాబాయి నౌరోజీ. అదేవిధంగా జాతీయ ఆదాయాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత అధ్యయనం చేసిన వారు అంటే పిసి మహల్నోబీస్. అదేవిధంగా జాతీయ ఆదాయాన్ని ఒక శాస్త్రీయబద్ధకంగా అధ్యయనం చేసిన వాడు ఎవరు అంటాడు? వికేఆర్వి రావు. ఇప్పుడు జాతీయ ఆదాయాన్ని ఓకేనా మొట్టమొదటిసారిగా ఏ ఏ సంవత్సరం నుండి సిఎస్ఓ వారు లెక్కించేవారు. ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి జాతీయ ఆదాయాన్ని ఎవరు లెక్కిస్తున్నారంటే ఎన్ఎస్ఓ వారు లెక్కిస్తున్నారనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఇక్కడ ఇందులో మనకు పాత డేటా ఉంది కాబట్టి ఇది అకాడమీ బుక్, ఇది అందులో ప్రకారం కూడా నేను చెప్తాను మీకు, ఓకేనా? రైట్. ఇప్పుడు జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు తెలుగు అకాడమీలో ఏమేమి ఇచ్చినాడో ఒకసారి మనం చూద్దాం. సో ఒకసారి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం. రైట్, ఓకేనా? చూడండి, ఇక్కడ జాతీయ ఆదాయముకు సంబంధించినటువంటి ప్రశ్నలు మనకు ఉన్నాయి. చూద్దాం. ఫస్ట్ ప్రశ్న ఎలా ఉంది? ఈ క్రింది వానిలో సేవా రంగానికి చెందిన అంశము అని అన్నాడు. ఇక్కడ సేవా రంగానికి చెందిన అంశం ఏది చూడండి, బ్యాంకింగ్ అనేది సేవా రంగానికి చెందినటువంటి అంశం. ఇక ఎందుకంటే అంతే అయిపోయింది, ఆన్సర్ క్లోజ్. ఇంక మూడు మూడు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నిర్మాణ రంగం అనేటువంటిది అది పారిశ్రామిక రంగానికి చెందినది. ఇంకా వస్త్ర పరిశ్రమ అనేది పారిశ్రామిక రంగానికి చెందినది. మరి వ్యవసాయ రంగం అనేది ఇంకా వ్యవసాయ రంగమే తెలిసింది. Okay, right. ఇప్పుడు మన భారత ప్రభుత్వానికి జాతీయ ఆదాయం, మన జాతికి ఆదాయం వస్తుంది. చూడండి, మన జాతీయ ఆదాయం అన్నా భారతదేశ ఆదాయం అన్నా ఒకటే. ఇక్కడ జాతికి మనకు మన జాతీయ ఆదాయంలోకి మూడు మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది. ఏ మార్గాలు? వ్యవసాయ రంగం నుంచి వస్తుంది, పారిశ్రామిక రంగం నుంచి వస్తుంది, సేవా రంగం నుంచి వస్తుంది. మూడు రంగాల నుంచి వస్తుంది. ఇందులో మనకు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎక్కువ మనకు ఎక్కువ మనకు సేవా రంగం నుంచి వస్తుంది, తర్వాత పారిశ్రామిక రంగం నుంచి ఎక్కువ వస్తుంది, తర్వాత మనకు వ్యవసాయ రంగం నుంచి వస్తుంది. ఈ మూడు రంగాల్లోంచి మనకు వచ్చినప్పుడు అట్ట ర్యాంక్ అని అడగచ్చు. ఈ విధంగానే ర్యాంక్ మనం అడిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడు జాతీయ ఆదాయము దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? జాతి పౌరుడికి ప్రాధాన్యత ఇస్తుంది. మరి దేశీయ ఉత్పత్తి అంటే ఏంది? దేశీయ ఉత్పత్తి అంటే ఒక సంవత్సర కాలంలో ఒక దేశములో ఉత్పత్తి అయిన వస్తు సేవల యొక్క విలువ. అంటే ఇది దేశీయ ఉత్పత్తి అన్నాం కదా, ఇక్కడ ఒక దేశంలో ఉత్పత్తి అయింది అంటే ఇక్కడ మనకు మన దేశీయుడు ఉత్పత్తి చేయొచ్చు, విదేశీ కంపెనీ కూడా మన భారతదేశంలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉత్పత్తి చేయొచ్చు. ఇది దేశ సరిహద్దుకు సంబంధించినటువంటి అంశం అది. Okay right. సరే, ఇప్పుడు మనకు ఫస్ట్ ప్రశ్న అయిపోయింది. రెండో ప్రశ్న, స్థూల జాతీయోత్పత్తి నుండి తరుగుదలను తొలగిస్తే ఏమొస్తుంది? ఎప్పుడు కూడా స్థూలలోంచి తరుగుని తీస్తే నికరం వస్తుంది. ఇక్కడ స్థూల జాతీయ ఉత్పత్తి కాబట్టి తరుగుని తీసినా కాబట్టి నికర జాతీయ ఉత్పత్తి రావాలి. చూడు ఇదిగో నికర జాతీయ ఉత్పత్తి. ఎప్పుడు కూడా మనము డిప్రిషియేషన్ తీయాలంటాం. చూడండి ఇక్కడ గ్రాస్ నేషనల్ ప్రోడక్ట్ అది మైనస్ డిప్రిషియేషన్ తీసివేస్తే ఏమొస్తుంది నాకు? నెట్ కదా, నెట్ ఎన్ ఇంకొక N already N P N and P వస్తుంది. ఓకేనా రైట్. దీనికి గాన చూడు, దీనికి గాన నేను minus net factor income, net factor income from abroad, దీని గాన చూడండి, దీనికి దీని గాన రైట్ ఓకేనా రైట్ ఓకేనా యాడ్ చేసినట్లయితే ఏరేది వస్తుంది మనకు, లేదా దీన్ని తీసివేసినా అనుకోండి ఏరేది వస్తుంది మనకు. కనుక ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. అవి డెప్త్ అనాలిసిస్ మనకి ఇక్కడ మనం బిట్టు బిట్టు కాబట్టి చూద్దాం. స్థూల దేశ ఉత్పత్తి చూడండి నెక్స్ట్. ఇక్కడ నాకు ఒకవేళ అడదాం నికర దేశ ఉత్పత్తి కావాలన్నావు అంటే నికర దేశ ఉత్పత్తి అన్నట్టు కావాలంటే ఏం రావాలి నీకు? ఓకే రైట్, నికర దేశ ఉత్పత్తి ఇక్కడ గ్రాస్ గ్రాస్ రైట్ ఓకేనా. చూడు నెట్ నెట్ సో నెట్ ఏమంటావు డొమెస్టిక్ ప్రోడక్ట్ నీకు ఇది net my plus plus depreciation కానీ యాడ్ అయ్యి ఉంటే దాని అర్థం ఏంది? గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అని అర్థం. మరే దీనికి గాన దీనికి గాన డిప్రిషియేషన్ తీసేస్తే అప్పుడు నెట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అవుతుంది. అర్థమైందా లాజిక్? ఓకేనా రైట్. నెక్స్ట్ మనకు తలసరి ఆదాయం అన్నాడు. తలసరి ఆదాయం అంటే ఏంది? దేశం యొక్క ఆదాయం బై దేశ జనాభా, అంతే అయిపోయింది, ఫినిష్. ఓకేనా? సో కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు కావాలి. నెక్స్ట్ మనకు ఇక్కడ ఉన్నటువంటి మరొక ప్రశ్న, మూడో ప్రశ్న, స్థూల దేశ ఉత్పత్తి దేనికి ప్రాధాన్యత ఇస్తుంది అన్నాడు. ఇక్కడ స్థూల దేశీయ ఉత్పత్తి కాబట్టి దేశానికి సంబంధించి, అంటే దేశీయ ఉత్పత్తి అంటే ఏంది? ఒక దేశములో, అంటే ఒక దేశం అంటే ఏమన్నాను నేను? భారతదేశములో, ఓకేనా, ఒక దేశములో ఒక సంవత్సర కాలంలో అంటే ఏంది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అనుకుందాం. ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన ఉత్పత్తి అయిన వస్తు సేవల యొక్క విలువను ఏమంటాం మనం? దేశ ఉత్పన్నం. అంటే ఇది దేశ యొక్క సరిహద్దులకు సంబంధించినటువంటి అంశం. ఇక్కడ ఈ దేశంలో మన దేశంలో మన దేశ కంపెనీలు ఉండొచ్చు, విదేశీ కంపెనీలు కూడా మన భారతదేశంలో. కాబట్టి ఇక్కడ దేశీయ ఉత్పత్తి ఎప్పుడు కూడా దేశానికి సంబంధించిన అంశం, సరిహద్దులకు సంబంధించిన. జాతీయ ఉత్పత్తి మన జాతి పౌరుడికి సంబంధించిన అంశం. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు నాలుగో ప్రశ్న, భారతదేశంలో జాతీయ ఆదాయం తలసరి ఆదాయం మొదటగా లెక్కించిన అంచనా వేసినది. జాతీయ ఆదాయం తలసరి ఆదాయం రెండుటిని అంచనా వేసింది అంటే సిరాస్. అటువంటి భారతదేశంలో జాతీయ ఆదాయం మొట్టమొదటి లెక్కించాలంటే అప్పుడు దాదాబాయి నౌరోజీ. భారతదేశంలో జాతీయ ఆదాయం స్వతంత్రం వచ్చిన తర్వాత లెక్కించిన వాడు ఎవరు? మహలనోబిస్ టీమ్. అదేవిధంగా వికేఆర్ వికేఆర్వీ రావు పరిస్థితి ఏంది? జాతీయ భారతదేశంలో జాతీయాన్ని ఒక శాస్త్రీయబద్ధకంగా లెక్కించిన వాడు వికేఆర్వి రావు. రైట్. చూడండి ఇక్కడ మనకు ప్రశ్నలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత ప్రభుత్వంచే నియమించబడిన జాతీయ ఆదాయ కమిటీలో సభ్యుడు కానివారు అన్నాడు. ఇక్కడ సభ్యుడు కానివారు అన్నాడు. సో చూడండి ఇక్కడ పిసి మహలనోబిస్ ఈయన చైర్మన్ హెడ్, పిసి మహలనోబిస్ దానికి చైర్మన్ హెడ్, వికేఆర్వి రావు సభ్యుడు, డిఆర్ గాడ్గిల్ సభ్యుడు, సిడి దేశ్ముఖ్ అసలు సభ్యత్వమే లేదు. వీళ్ళు ముగ్గురే టీంలో. సో నైన్టీన్ ఫార్టీ నైన్లో అంటే జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు ఆ టీంకి చైర్మన్గా పిసి మహలనోబిస్ ఉంటే దానికి వీళ్ళు మెంబర్స్ ఉన్నారు, కానీ సిడి దేశ్ముఖ్కి సంబంధం లేదు. ఈయన సిడి దేశ్ముఖ్ అనగానే మీకు దా బాగా తెలిసినటువంటి అంశమే. సో స్వతంత్ర అనంతరంలో మొట్టమొదటి భారతీయ సో గవర్నర్ జనరల్ దేనికి గవర్నర్ దేనికంటే ఆర్బీఐ. Okay right. Next మరొక ఉన్నటువంటి ప్రశ్నలో ఆరో ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నియమించబడినట్టు జాతీయ ఆదాయ కమిటీ అధ్యక్షుడు ఎవరు? P C Mahalanobis. Okay right. Next మరొక ప్రశ్న, ఆరు ఆరు ప్రశ్న అయిపోయింది. సో ఏడో ప్రశ్నకి వెళ్ళిపోదాం ఒకసారి మనం. ఏడో ప్రశ్న ఒకసారి చూడండి. ప్రస్తుతం దేశంలో జాతీయ ఆదాయం అంచనా వేసే సంస్థ ప్రస్తుతం అన్నాడు. ఇక్కడ ఈ బుక్ ప్రింట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం డేటా మారింది, అది కూడా నేను చెప్తాను మీకు. కరెంట్ ఓరియంటెడ్ నేను ఇస్తాను ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మనకు సిఎస్ఓ ఏర్పడింది. చూడండి, కేంద్ర గణాంకాల సంస్థ అని అంటాం. కేంద్ర గణాంకాల సంస్థ వారు జాతీయ ఆదాయం లెక్కించేవారు. రైట్, నేను కాదంటం లేదు. సో ఇక్కడ ఉన్న దానికి ఆన్సర్ అయితే ప్రస్తుత దేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేసే సంస్థ అన్నాడు. ఇక్కడ వరకు ఉన్న దాని ఆన్సర్లో కేంద్ర గణాంకాల సంస్థ అంటే సిఎస్ఓ అనేటువంటి పదం వాడాడు ఇక్కడ.
రైటే. ప్రస్తుతం ప్రస్తుతం ఇదే ప్రశ్న ఇదే ప్రశ్న గాను ఇప్పుడు రివీల్ అయితే ఆన్సర్ ఏ విధంగా కూడా చెప్తాను చూడండి. ఎప్పటి నుంచి మారింది వాతావరణం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మారింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి సిఎస్ఓని మరియు ఎన్ఎస్ఎస్ని రెండింటిని మెర్జ్ చేసి ఎన్ఎస్ఓగా పిలుస్తున్నాం. ఈ సంస్థకి ఏం చేశారు భారత ప్రభుత్వం అని అంటే, అయ్యా మీరు ప్రతి రేపటికైనా సంవత్సరం జాతీయాదాయం లెక్కించే బాధ్యత మీదే అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం చెప్పడం జరిగింది. కనుక ఇది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం పదం అంటే ఎన్ఎస్ఓ అని చెప్పాలి. మీరు ఏ వెబ్సైట్ అయినా చూసుకోండి. ఇక్కడ అకాడమీ బుక్లో ఆ విధంగా ఇచ్చారు కాబట్టి నేను దాన్ని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు సో మీరు చూసినట్లయితే రిజర్వ్ బ్యాంక్ అన్నాడు. Reserve Bank of India, Reserve Bank of India right okay, మీకు బాగా తెలుసు. నైన్టీన్ థర్టీ ఫోర్లో రిజర్వ్ బ్యాంక్ చట్టం రావడం జరిగింది. నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఆర్బీఐ ఏర్పడటం జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. ఆర్బీఐని మొట్టమొదటిసారిగా ఎక్కడ ఏర్పాటు చేశాడు? పశ్చిమ బెంగాల్లో ఏర్పాటు చేశాడు ఫస్ట్. పశ్చిమ బెంగాల్లో ఎక్కడ? విలియం పోర్ట్లో ఏర్పాటు చేశాడు. మరి ఎందుకు ముంబైకి వెళ్ళింది? నైన్టీన్ థర్టీ సెవెన్లో దాన్ని బ్రాంచ్ ఇక్కడ సెట్ కాదు అని చెప్పేసి ముంబైకి మార్చడం జరిగింది నైన్టీన్ థర్టీ సెవెన్లో. ప్రస్తుతం ఎక్కడున్నది? ముంబైలో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఆరవ గవర్నర్ జనరల్ గవర్నర్ ఆర్బీఐ గవర్నర్గా మల్హోత్రా గారు ఉన్నారనే విషయం మనం చెప్పొచ్చు. రేపు వచ్చిన మీకు ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఆర్బీఐ ఓకేనా, ఆర్బీఐ అనేటువంటిది దానికి సంబంధించిన అంశాలు మీకు లైట్గా నేను ఇచ్చాను. నెక్స్ట్ మరొక ఏమన్నా ఉన్నది అక్కడ? జనాభా లెక్కల కమిషన్. జనాభా లెక్కలు ఎన్ని సంవత్సరాలు ఒకసారి లెక్కిస్తారు భారతదేశంలో? పది సంవత్సరాలకు ఒకసారి లెక్కిస్తారు. రైట్, ఓకేనా? కాబట్టి అది కూడా చాలా ఇంపార్టెంట్. సో మనకు పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో జనాభా లెక్కలు ప్రారంభమైన విషయాన్ని మనం చెప్పుకుంటా ఉంటాము. Okay, right. So పది సంవత్సరాలు ఒకసారి జనాభా లెక్కలు తీస్తూ ఉన్నారు. బాగుంది. ఇప్పుడు మూడు ఎనిమిదో ప్రశ్న, ఈ క్రింది వానిలో ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగానికి చెందినది చందనిది అన్నాడు. చూడు లాస్ట్ వరకు చూడు, చందనిది అని అన్నాడు. ప్రాథమిక రంగానికి చెందినది అంటే ప్రాథమిక రంగం అంటే వ్యవసాయ రంగం. అటవీ సంపద అనేది ప్రాథమిక రంగానికి చెందింది. గనులు క్వారీలు అనేది ప్రాథమిక రంగానికి చెందింది. పశు పోషణ అనేది ప్రాథమిక రంగానికి చెందింది, అంటే వ్యవసాయ రంగానికి చెందింది. విద్యుత్ అనేది ఏంటంటే ఇది పారిశ్రామిక రంగానికి చెందింది. విద్యుత్ ఉత్పత్తి, థర్మల్ విద్యుత్ కావచ్చు, హైడ్రల్ ఎనర్జీ కావచ్చు, విండ్ ఎనర్జీ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, మరియు అదేవిధంగా టైడల్ ఎనర్జీ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ అవుతున్నాయి కాబట్టి కరెంట్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి అదంతా కూడా పారిశ్రామిక రంగం కిందకి మనం తీసుకుంటాం. నెక్స్ట్ మరొక ప్రశ్న, భారతదేశ జాతీయ ఆదాయంలో అత్యధిక భాగం ఈ రంగం నుండి లభిస్తుంది అన్నాడు. నేను ఇంతకుముందే చెప్పానా, ఏ రంగం నుంచి? సేవా రంగం నుంచి వస్తుంది. రైట్, ఓకేనా? చూసారా, ఇది మంచి మంచిదే. ఎప్పుడు కూడా సేవా రంగం నుంచే రావాలి, అంటే దాన్ని తృతీయ రంగం అని కూడా అంటారు.
ఒక దేశం అభివృద్ధి చెందుతుంది చెందినది అని అంటే సేవారంగం నుంచి ఎక్కువ రావాలి, వ్యవసాయం నుంచి కాదు. మరి వ్యవసాయం నుంచి ఎందుకు కాదు అంటే వ్యవసాయం నుంచి తక్కువ రెవెన్యూ వస్తుంది, అందుకని. నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న, ప్రస్తుతం సిఎస్ఓ జాతీయ ఆదాయాన్ని అంచనా వేయుటకు ఆర్థిక వ్యవస్థను ఎన్ని విభాగాలు విభజించిందన్నాడు. ఎన్ని విభాగాలు? పదమూడు విభాగాలు విభజించిందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఓకేనా? రైట్. కాబట్టి ఇది జాతీయ ఆదాయానికి సంబంధించిన అంశాలు. ఇప్పుడు మనకు జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి టెర్మినాలజీ కూడా మనం నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ మనకు నికర పరోక్ష పన్నులు అని అంటాడు. నికర పరోక్ష పన్నులు అంటే ఏంది? పరోక్ష పన్నులు మైనస్ సబ్సిడీలు కానీ తీసివేస్తే నికర పరోక్ష పన్నులు వస్తుంది. ఓకేనా? కనుక ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. మరి సబ్సిడీలు అంటే ఏంది? ప్రభుత్వము కంపెనీ దగ్గర వస్తువులు కొను వస్తు సేవలు కొనుగోలు చేయకుండా అమౌంట్ కానీ చెల్లిస్తే దాన్ని మనం సబ్సిడీ అంటాం. ఓకే, రైట్. ఈ సబ్సిడీలు పెరిగితే కేంద్ర ప్రభుత్వం మీద ఖజానా పైన భారం పడుతుంది. ఈ సబ్సిడీలు అనేది ఇవ్వటం వల్ల ప్రభుత్వం కంపెనీకి కంపెనీ వాళ్ళకి సబ్సిడీ ఇవ్వటం వల్ల ఆ ఆ వస్తువు యొక్క ధర తగ్గుతుంది, కొనుగోలుదారుడికి హ్యాపీ. సపోజ్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి మీకు, రైట్? ఓకేనా? లేకపోతే డౌట్ వస్తుంది మీకు. సబ్సిడీ అన్నాను. ఇప్పుడు నేను కేంద్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ డ్రోన్స్ ఉన్నాయి. ఏమన్నాయి? డ్రోన్స్. డ్రోన్స్ని వ్యవసాయ రంగంలో విరివిగా వినియోగ వినియోగిస్తే, టెక్నాలజీ విరివిగా వినియోగిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ప్రభుత్వం యొక్క లక్ష్యం. డ్రోన్స్ని రైతులు ఐదు లక్షలు పది లక్షలు పెట్టి కొనే సామర్థ్యం వాళ్ళకి లేదు. వాళ్ళు కొనటం వల్ల, వాడు వాడటం వల్ల మంచి రిజల్ట్ రావటం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంటర్ అయ్యి ఏం చేస్తుందంటే, అయ్యా డ్రోన్ యొక్క విలువ ఎంత సార్? ఫైవ్ ల్యాక్స్. ఇందులో మేము ఓకేనా నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తాము, రైతు టెన్ పర్సెంట్ కట్టుకుంటే డ్రోన్ ఇచ్చేయండి అతనికి అన్నాడు. అని అంటే నైంటీ పర్సెంట్ ఇచ్చేస్తానంటే ఫైవ్ ల్యాక్స్లో నైంటీ పర్సెంట్ అంటే ఇంచుమించుగా ఫోర్ ఫోర్ ల్యాక్స్ సంథింగ్ ఇచ్చాడు అనుకుందాం. ఓకేనా? ఇస్తే ఇప్పుడు ఏమైంది? రెడీ, ఓకేనా? ఇక్కడ ఇతనికి ఓన్లీ రైతు కొంచెం అమౌంట్ పే చేసి కంపెనీ కాడ కొనుక్కొని పోతాడు. డ్రోన్ వాడాడు వ్యవసాయ రంగంలో, మంచి ఫలితాలు వస్తాయి. ఇది ప్రభుత్వం, అందుకోసం ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. ప్రభుత్వం ఎక్కువ సబ్సిడీలు యూరియా మీద ఎక్కువ ఇస్తుంది, అవునా కదా? రైట్, ఓకే. కాబట్టి ఇలాంటి అంశాలు కూడా మనం చూడాలి. ఓకే, రైట్. ఇది మన